తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిందితుడిగా ఉన్నటువంటి ఓటుకు నోటు కేసులో ఈరోజు సుప్రీంకోర్టులో రెండు కీలకమైన పరిణామాలు జరిగాయి. యాక్చువల్గా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, హోంశాఖ ఆయన దగ్గరే ఉంది, ఏసీబీ ఆయన పరిధి కిందకే వస్తుంది. సో ఓటుకు నోటు కేసు తెలంగాణలో అయితే జరగదు మంచిగా, కాబట్టి భోపాల్కి బదిలీ చేయండి అని చెప్పి మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ని ఈరోజు సుప్రీంకోర్టు పరిష్కరించుకుంటూ బిఫోర్ లంచ్ అంటే మార్నింగ్ అవర్స్లో ఏం చేశారు, మధ్య మార్గంగా ఒక ఇండిపెండెంట్ ప్రాసిక్యూటర్ని నియమిస్తాం, ఎందుకంటే న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంచండి అని చెప్పి సుప్రీంకోర్టు వ్యాఖ్యానించి ఆ ఇండిపెండెంట్ ప్రాసిక్యూటర్ లంచ్ తర్వాత ప్రకటిస్తాం, దీని మీద తీర్పిస్తాం ఎవరు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. అయితే ఆ తర్వాత దీని మీద మళ్ళీ బెంచ్ మీదకి వచ్చినటువంటి జడ్జీలు సీఎం రేవంత్ రెడ్డి గారి మీద తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మధ్యలో ఆయన రేవంత్ రెడ్డి గారు సీఎం గారు బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య డీల్ జరిగింది, అందుకే కవితకు బెయిల్ వచ్చింది, అంటే బీజేపీ బీఆర్ఎస్ మధ్య ఒక ఒప్పందం కుదిరింది కాబట్టి కవితకు బెయిల్ వచ్చింది, లేకుంటే మనీష్ సిసోడియాకి కానీ అరవింద్ కేజ్రీవాల్కి కానీ ఐదు నెలలు రాని బెయిలు కవితకు ఎలా వచ్చింది? ఎలా వచ్చిందంటే బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య ఒప్పందం కుదిరింది అని చెప్పి వ్యాఖ్యలు చేశారు. దీని మీద సుప్రీంకోర్టు త్రిసభ్య ధర్మాసనం తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి గారి తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రాతో సిద్ధార్థ లూథ్రానే ఆ ధర్మాసనం అన్నది, ఇటువంటి ప్రవర్తన కలిగిన వ్యక్తి ముఖ్యమంత్రి పీఠం మీద ఉన్నారా? మరి అటువంటప్పుడు ఈ కేసు వేరే రాష్ట్రానికి బదిలీ చేయడం సముచితమే కదా. అటువంటి ప్రవర్తన కలిగిన వ్యక్తి ఉంటే రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉండి ముఖ్యమంత్రి పీఠం మీద ఉండి రాజ్యాంగబద్ధమైన పదవులు అంటే కనీసం గౌరవం లేకపోతే ఎలా అని సిద్ధార్థ లూథ్రాతో అంటే ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకుంటాము అని చెప్పి అన్నారట. రాజకీయ నాయకుల మధ్య, పార్టీల మధ్య, వ్యక్తుల మధ్య ఒప్పందాలు కుదిరితే మేము ఇక్కడ బెయిల్ ఇచ్చేకున్నామా? అలా అని ఎవరైనా చెప్పగలుగుతారా? కాసింత హుందాగా ఉండాలి, అత్యున్నత న్యాయస్థానం అంటే గౌరవం ఉండాలి, రాజ్యాంగబద్ధమైన సంస్థల మీద గౌరవం ఉండాలి, ఏదొస్తే అది మాట్లాడితే ఎలా అని చెప్పి తీవ్రంగానే వాళ్ళ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ తర్వాతగా ఆ స్పెషల్ ప్రాసిక్యూటర్, ఒక ఇండిపెండెంట్ ప్రాసిక్యూటర్ని నియమించాలి అనే నిర్ణయాన్ని వాయిదా వేశారు. వేసి సోమవారం రోజు దీని ఓవరాల్గా దీని కథ ఏందో చూద్దాంలే అని చెప్పి అప్పుడు ఎవరిని నియమించాలి ఏంటి అన్న విషయాన్ని మరి ఈరోజు మధ్యాహ్నం నియమిస్తామన్నారు. అదిగో ఇదంతా జరిగింది.
సో అది వాయిదా పడింది. ఈ సోమవారం రోజు ఎవరిని నియమించాలి అన్న మరి పరిశీలిస్తారు, లేకుంటే ఇంకేమన్నా కనుక వేరే తీర్పు ఇస్తారో తెలియదు. మోస్ట్ ప్రాబ్లం వేరే తీర్పు ఇయ్యరు, ఇండిపెండెంట్ ప్రాసిక్యూటర్ని నియమిస్తారు. మరి ఎపిసోడ్ వల్ల అది కొంచెం ఈరోజు మధ్యాహ్నం కావాల్సింది సోమవారానికి వాయిదా పడింది. మరి ఎవరిని నియమిస్తారో చూడాలి. ఇంకొక మాట కూడా అన్నారు సుప్రీంకోర్టు, ఇలాంటి ప్రవర్తన కలిగిన వ్యక్తి ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే మరి కేసు విషయంలో పోలీసులు ఏమైనా కనుక ఈయనకు వ్యతిరేకంగా ఏమన్నా, అంటే వ్యతిరేకంగా ఇన్ the sense ఈయనకు వ్యతిరేక అంటే ఈయనకు ఇబ్బంది కలిగే విధంగా ఏమన్నా కనుక వాళ్ళు విచారణ చేసినా కూడా వాళ్ళ నడి రోడ్ల మీద కొట్టేటట్లున్నారు కదా అని అన్నారు. పోలీసులను వీధుల్లో కొట్టేటట్లున్నారు కదా అని తీవ్రమైన వ్యాఖ్యలే. మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి నేరుగా మరి బీజేపీకి బీఆర్ఎస్కి డీల్ కుదిరింది, అందుకే బెయిల్ వచ్చింది అని చెప్పి, సరే ఎవరన్నా సామాన్యులు లేకుంటే ఒక రకమైనటువంటి వాళ్ళు డిస్కషన్ చేస్తే ఓకేనేమో, మరి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి మరి ఈ కామెంట్స్ చేయొచ్చా అన్నట్టే ఏమో మరి.